హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoty. ఈరోజు మీకోసం సూపర్ నెక్లెస్ సెట్ తీసుకొచ్చాను. నెక్లెస్ లాంగ్ చైన్ సెట్ చాలా బాగుందండి. మీరు గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీనికి కమ్మలు రావండి, ఓన్లీ నెక్లెస్ లాంగ్ చైన్ మాత్రమే. సూపర్గా ఉందండి. మీకు దగ్గరగా కావాలన్నా చూపిస్తాను. అలాగే లాంగ్ చైన్, ఇవి వంగవు అనేది లేదండి. చూడండి, ఇదో చాలా బాగా వంగుతాయి, స్టిఫ్గా ఉండేటి కాదు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ సెట్ వచ్చి 2000 ఫ్రీ షిప్పింగ్, 2000 plus shipping, free shipping, 2000 free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీకు సింగిల్ కావాలన్నా ఇస్తానండి. ఇందులో నెక్లెస్ ఒకటే కావాలన్నా ఇస్తాను, లాంగ్ చైన్ ఒకటే కావాలన్నా కూడా ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు మళ్ళీ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 2000 ఫ్రీ షిప్పింగ్, 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఇదో నెక్లెస్, దీనికి ఇయర్ రింగ్స్ అండి. చాలా బాగుందండి అసలు. ఇది డిజైను సూపర్గా ఉంది. మీ కెమెరాలో సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలీదు. ఇది ఇచ్చాడు కదండి డిజైను, ఫినిషింగ్ చాలా భలే ఇచ్చాడండి. చాలా బాగుంది ఫినిషింగ్ మాత్రం. ఈ ఫ్లవర్కి ఇలా చుట్లారా ఇచ్చింది ఈ డిజైను, ఇలా ఇలా చాలా ఇచ్చాడండి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1300 ప్లస్ షిప్పింగ్ అండి, 1300 ప్లస్ షిప్పింగ్. అలాగే ఇది ఒక నెక్లెస్ అండి, అన్కట్స్ అండి, ఫుల్ అన్కట్స్. ఏదో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, సూపర్గా ఉందండి. 5 మెటల్ వస్తుందండి మెటల్, ఇది 5 మెటల్ లాగా వస్తుంది మెటల్. చాలా బాగుంటుందండి, లైఫ్ కూడా చాలా టైం వస్తుంది. సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1200 ప్లస్ షిప్పింగ్ అండి, 1200 ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1200 ప్లస్ షిప్పింగ్. అలాగే గజ్జలు వచ్చాయండి, భలే ఉన్నాయండి, వెండిలాగే మోగుతున్నాయి. పిల్లలకేస్తే గల్లు గల్లు మని ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఈ మోడల్ మాత్రమే ఉన్నాయండి. ఇదండి ఇలా హార్ట్ సింబల్స్, పింక్ గ్రీను, అది కూడా చిన్న పిల్లలకు ఉన్నాయండి. సూపర్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 400 ప్లస్ షిప్పింగ్ అండి, 400 ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవి ఒక 5 ఇయర్స్ బేబీస్ కల వాళ్ళకి సరిపోతాయండి.
ఇందులో మోగవండి, ఇవి మువ్వలు వస్తాయి ఇదిగా చూడండి, దీనికి కూడా మువ్వలు వస్తాయి, కానీ ఇవి మోగవు, గల్లు మనవు అనమాట. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయి. 350 ప్లస్ షిప్పింగ్ అండి, 350 ప్లస్ షిప్పింగ్. ఇవైతే ఇవి ఒక 8 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ బేబీస్ వరకు వేసుకోవచ్చు అండి. ఇవి మోగుతాయండి. వెయిట్ కూడా ఇవి వెండిలో ఒక 10 తులాలలో చేయించుకున్నాము అనేటట్టు ఉంటాయండి ఇవి. ఈ హార్ట్ మోడల్ వచ్చాయి, మోగుతాయి అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవి 10 ఏళ్ళ నుంచి 12 ఏళ్ళ వయసు వరకు వేసుకోవచ్చండి. లేదు కొంచెం బొద్దుగా ఉన్నారంటే 10 ఏళ్ళ పిల్లలకు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 600 ప్లస్ షిప్పింగ్ అండి, 600 ప్లస్ షిప్పింగ్. ఇదండి ప్లెయిన్ గోల్డ్లో కావాలనుకున్న వాళ్ళు ఇయర్ రింగ్స్ ఇవి ప్యారప్ చేసుకోవచ్చు అండి. దేనికన్నా కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగుంటాయి. స్క్రూ ప్యాటర్నలు, స్క్రూ మోడలు కమ్మలు కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 300 ప్లస్ షిప్పింగ్ అండి, 300 ప్లస్ షిప్పింగ్. అలాగే ఇవి ఒక మోడల్ అండి, స్క్రూ ప్యాటర్నలు సీజెడ్ లాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. లాగా ఏం లేదు, సీజెడ్వి చాలా బాగున్నాయి. స్క్రూ ప్యాటర్నలు 300 ప్లస్ షిప్పింగ్ అండి. ఇవైనా 300 ప్లస్ షిప్పింగ్. ఇవి ఒక బుట్టలు అండి. బుట్టలు కింద వచ్చేసి క్రిస్టల్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. క్రిస్టల్ పూసలు మీకు కనిపిస్తున్నాయో లేదో తెలీదు. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 400 ప్లస్ షిప్పింగ్ అండి, 400 ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. పుషర్ బ్యాక్ అండి, దోని చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది పుష్ బ్యాక్. సూపర్ అండి, 400 ప్లస్ షిప్పింగ్. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.